ఈ గొర్రెలు కాస్టోళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎట్లయితుందంటే గొర్రెలు ఏడబెట్టుకున్నా కుక్కల బాధ, అడవికి పోతేనేమో తోడేళ్ళ బాధ, నా పులుల బాధ ఉంటుంది. ఊర్లే అంచున ఊర్లే నడి ఊర్లే ఆపుకుంటే కూడా కుక్కలు వచ్చి 18 గొర్రెలు పిల్లలు మట్టాన్ని కొరికి రాత్రి కొరికేసిపోయినాయి. బీదోళ్ళు వీళ్ళు, నాయకులు వీళ్ళు కూడా మన గొల్లోళ్ళకనే మంచిగా గొర్రెలు మంచిగా పెట్టుకున్నారు. వీళ్ళు పెట్టుకున్న దాంట్లో ఇంత కష్టపడితే కూడా 2 సంవత్సరం 3 సంవత్సరాలు కష్టమంతా ఎంకిపోయే. వీళ్ళకు ప్రభుత్వం ఏదన్నా చేసి వీళ్ళకి నష్టపరిహారం కట్టియాలి. ఇలా ప్రభుత్వం కంపల్సరీ నష్టపరిహారం కట్టియాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఏడపోయిన గొర్రెల కాడికి పోయిన వాళ్ళకు, గుర్రయాదవులో కానీ వీళ్ళ సాకున్న వాళ్ళకి కానీ ఏడ పిడుగు పడ్డా కూడా యాక్సిడెంట్ అయినా కూడా ఏం పట్టించుకుంటలేరు. ఈ ప్రభుత్వం కంపల్సరీ పట్టించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పక కంపల్సరీ పట్టించుకోవాలి. నష్టపోతున్నారు. ఏది ఉన్నది ఇప్పుడు జీవాలు పెంచాలి, అమ్మాలి అని చెప్పి మన గవర్నమెంట్ చెప్తుంది. ఈ నష్టపోతుంటే మేము ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళకి ఏం సమాధానం చెప్పలేకపోతున్నాం. బీదోళ్లకు ఇప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది. కంపల్సరీ పరిహారం గవర్నమెంట్ భరియాలి, కట్టియాలి. ఇది గవర్నమెంట్ సాయం చేయాలి వీళ్ళకు, బీదోళ్ళు వీళ్ళు.
మామ్నార్ హనుమాన్ తాండా, పిల్లలమర్రి పక్కన ఉన్నటువంటి తాండా, 17వ వార్డు. ఈరోజు గత 3 నెలల నుంచి గోపాల్ నాయక్ ఈయన పేరు. ఈయన గత 3 నెలల నుంచి వికారాబాద్ పరిగి సైడు గొర్రెలను మేపడానికి వెళ్ళిండు. నిన్ననే వచ్చిండు. నిన్న వచ్చి ఇక్కడ ఇంటి పక్కల ఈయనది మొత్తము అంటే జాలి పెట్టి గొర్రెలు ఇక్కడ కొట్టి నిన్న మొత్తం నడుచుకుంటూ వచ్చిండు కాబట్టి అలసిపోయినట్టున్నాడు. ఇంట్లో పోయి పండుకున్నాడు ఆయన. పండుకున్న తర్వాత రాత్రి 3 గంటల సమయంలో ఆ గొర్రెలన్నీ అరుస్తుంటే ఆయన ఇంట్లోకి వెళ్ళి లేచి వచ్చి చూసిండు. అప్పటికే దాదాపు ఒక 10 కుక్కలు, చిన్నపిల్లలు, గొర్రె పిల్లల్ని చిన్నపిల్లలు ఒక దాదాపు 11, పెద్దవి కూడా ఒక 7-8 పెద్దవి ఉన్నాయి. మొత్తం బట్టి మన డిస్కవరీ ఛానల్ వీటిలో చూసినట్టుంటే అందులో సింహాలు పులులు వీటిలో ఎట్లా పడతాయో అట్లా బట్టి గొంతుల కాడ బట్టి చంపేసినవన్నిటిని. దాదాపు ఒక ఈయనకు 300 గొర్రెలు ఉండేటివి. అందులో దాదాపు ఈరోజు మనం చూస్తున్నాం ఒక 1,50,000 నష్టపరిహారం పోయిన ఆయన. ఆయన ఏడ్చుకుంటూ కూర్చుండు పొద్దున్న లేచి. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ కానీ ఇంకా మిగతా సిబ్బందికి అందరు కూడా ఈ కుక్కల్ని దయచేసి ఈ కుక్కలు ఈ గొర్రెలను ఎప్పుడైతే రక్తం తాగినవో మనుషుల రక్తాన్ని కూడా అవి కంపల్సరీ అలవాటు అవుతాయి. పిల్లలు ఈరోజు ఈ తాండలకేంటి బయటకు పోవాలన్నా కూడా స్కూల్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరిని కానీ కూడా అవి కుక్కలు కంపల్సరీ కూడా పట్టి ఆ పిల్లలు కూడా చంపే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఇంకా ఇతర కలెక్టర్ కానీ ఎవరైనా మరి ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్తున్నాము. దయచేసి ఈయన బీద పరిస్థితి నుంచి వచ్చింది కాబట్టి ఈయన కంపల్సరీ ఈయనకు ఆర్థిక సాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ గారు కూడా ఈ కుక్కలపై చాలా చర్య తీసుకోవాలి. ఎందుకంటే మేము చూస్తున్నాము ప్రతి వార్డులలో పిల్లల్ని స్కూల్ పిల్లల్ని పడుతున్నాయి. ఇక్కడ గొర్రెలని వాళ్ళు కాపాడుకుందాం అనుకుంటే బతుకు తెరువు కొరకు వాళ్ళు కూడా చేసుకుందామంటే వాళ్ళని కూడా గొర్రెలను కూడా పడుతున్నాయి. కాబట్టి దయచేసి దీని మీద కఠిన చర్య తీసుకొని ఈ కుక్కలు ఏదో ఒకటి పరిష్కారం చేయాలని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మౌలాల్గుట్ట దగ్గర కుక్కలకు ఆపరేషన్ చేస్తున్నారు, మళ్ళీ దాన్ని వదిలిపెడుతున్నారు. వదిలిపెట్టిన తర్వాత అవి మాకు మా వాడికి ఇక్కడ దగ్గర ఉన్నాయి కాబట్టి అన్ని కుక్కలు ఇక్కడే వచ్చి ఇక్కడ మా ఏరియాలో కుక్కలు కానీ మనుషులను పట్టడం జరుగుతుంది. ఇక్కడ కాలేజ్ ఉంది, social welfare and degree college ఉంది. ఆ కాలేజీలో కూడా నైట్ పోయి కూడా ఒక అమ్మాయి బెదిరినికపోతే వచ్చి పట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ కుక్కలపైన కఠినమైన యాక్షన్ తీసుకొని కుక్కల్ని ఏదో విధంగా చేయాలని కూడా మేము తెలియజేసుకుంటూ దయచేసి వీళ్ళకి న్యాయం చేయగలరని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్తాం. మరి మా చైర్మన్ శాంతన యాదవ్ గారు వచ్చి మా డైరెక్టర్ వెంకటేశ్వర్ గారు ఉన్నారు. కాబట్టి మేము దయచేసి ఈ విషయాన్ని పై అధికారులకు చెప్పి జేడీ గారి దృష్టికి వాళ్ళ దృష్టికి తీసుకొస్తే మన శాంతన యాదవ్ గారు మాట్లాడిండ్రు. దీనిలో కూడా పోస్ట్ మార్టం చేస్తాం, ఆర్థిక సాయం ఏమనంటే కూడా కంపల్సరీ చేపిద్దామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాం.